Welcome to AVR TV. వార్తలు చదువుతుంది భాను. కాకినాడలో తుఫాన్ భీభత్సం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ముఖ్య ఆదేశాలు: పునరావాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి రూ.3,000 నగదు, 25 కేజీల బియ్యం మరియు నిత్యావసరాలు పంపిణీ చేయాలి. వైద్య శిబిరాలు ఏర్పాట్లు చేసి నాణ్యతమైన ఆహారం అందించాలి. చెరువులు, కాలువల గట్లు ఎక్కడా తెగిపోకుండా చర్యలు తీసుకోవాలి. ప్రజలు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.